ఈరోజు మనం ప్రాచీన భారతదేశ చరిత్రలోని ఒక పెద్ద చిక్కుముడిని విప్పుతున్నాం. మౌర్య సామ్రాజ్యం.
ఒకప్పుడు దాదాపు మొత్తం ఉపఖండాన్ని శాసించిన ఒక మహాశక్తి.
అవును, అశోకుడిలాంటి చక్రవర్తి పరిపాలించిన ఆ సామ్రాజ్యం ఆయన తరువాత కేవలం ఓ 50 ఏళ్లలోనే ఎలా కుప్పకూలింది? ఈ విశ్లేషణలో మనం ఒక పెద్ద ప్రశ్నను పరిశీలిద్దాం. మౌర్య సామ్రాజ్యం పతనానికి కారణం అశోకుని గొప్పతనమేనా?
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న.
అంటే నైతికత, ధర్మం మీద ఒక సామ్రాజ్యాన్ని నిర్మించాలనే ఆయన ప్రయత్నమే దాని పతనానికి పునాది వేసిందా?
ఎందుకంటే మనం సాధారణంగా పతనానికి కారణాలుగా బలహీనమైన రాజులు, బయటి దాడులు అని చూస్తాం. కానీ ఇక్కడ కథ వేరేలా ఉంది.
నిజమే.
మౌర్యుల పతనమనేది అంటే ఒకేసారి జరిగిన సంఘటన కాదు, అదొక గొలుసుకట్టు చర్యల ఫలితమనమాట.
ఓకే.
అశోకుని కాలంలోనే మొదలైన సైనిక, ఆర్థిక, సామాజిక మార్పులు చివరికి ఎలా ఒక మహాసామ్రాజ్యాన్ని కూల్చాయో ఈరోజు చర్చిద్దాం.
సరే, అయితే విడమర్చి చూద్దాం. మొదట అశోకుని విధానాల దగ్గరికే వద్దాం. కళింగ యుద్ధం తర్వాత అశోకుడు అహింసను, శాంతిని పాటించాడు. ఇది గొప్ప విషయమే కదా?
గొప్ప విషయమే.
కానీ చరిత్రకారులు దీన్నే మొదటి తప్పుగా ఎందుకు చూపిస్తున్నారు? శాంతి విధానం ఒక సామ్రాజ్యాన్ని ఎలా బలహీనపరుస్తుంది?
ఇక్కడే అసలు విషయం ఉంది. అశోకుడు అనుసరించిన ఆ ధర్మ విజయ విధానం అంటే కేవలం యుద్ధాలు ఆపడం కాదు.
ఓకే, మరేంటి?
అది సామ్రాజ్యం యొక్క మౌలిక స్వభావాన్నే మార్చేసింది. చంద్రగుప్తుడు, బిందుసారుడు నిర్మించింది ఒక సైనిక సామ్రాజ్యం.
కరెక్ట్. దాని పునాదే యుద్ధం, విస్తరణ.
అవును. అశోకుడు ఆ పునాదిని తీసేసి దాని స్థానంలో నైతికత, ధర్మాన్ని పెట్టాడు. దీనివల్ల ఏమైందంటే దాదాపు 30-40 సంవత్సరాలు సైన్యానికి అసలు పనే లేకుండా పోయింది.
పని లేకుండా పోయిందా?
అంతే. లక్షల మంది సైనికులు జీతాలు తీసుకుంటూ ఖాళీగా కూర్చున్నారు. వారిలో యుద్ధస్ఫూర్తి, పోరాట నైపుణ్యం పూర్తిగా చచ్చిపోయాయి.
అయితే ఒక వాదన ఉంది కదా, బహుశా అప్పటికే సామ్రాజ్యం చాలా పెద్దదిగా మారి దాన్ని ఇంకా విస్తరించడం కష్టమైందేమో. అందుకే అశోకుడు శాంతి మార్గాన్ని ఒక తెలివైన రాజకీయ ఎత్తుగడగా ఎంచుకున్నాడా?
అది కూడా ఒక కోణమే. కాని దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. సైన్యాన్ని నిర్వీర్యం చేయడమంటే సామ్రాజ్యం యొక్క రోగనిరోధక శక్తిని మనమే బలహీనపరిచినట్టు.
అంటే
అప్పటిదాకా మౌర్యులంటే ఉన్న భయం పోయింది.
ఓహో.
లోపల తిరుగుబాట్లు చేసేవారికి, బయటి నుండి దాడి చేయాలనుకునేవారికి ఇది ఒక పెద్ద అవకాశంగా కనిపించింది. ఇది ఒక సమస్య అయితే, ఆయన తెచ్చిన సామాజిక సంస్కరణలు అంతకంటే పెద్ద అంతర్గత సంక్షోభానికి దారితీశాయి.
అయితే మీరు బ్రాహ్మణుల ప్రతిచర్య గురించి మాట్లాడుతున్నారు.
అవును.
అశోకుడు యజ్ఞాలలో పశుబలులను నిషేధించాడు. అది వారిని కోపగించిందని తెలుసు.
కాని కేవలం కొందరు బ్రాహ్మణులకు కోపం వస్తే ఒక సామ్రాజ్యం కూలిపోతుందా?
ఇది కేవలం పశుబలుల సమస్య కాదు. వారి మొత్తం అధికారాన్ని, సామాజిక స్థానాన్ని అశోకుడు సవాలు చేశాడు.
ఎలా?
అశోకుడు ధమ్మ మహామాతృలు అనే కొత్త అధికారులను నియమించాడు.
ధమ్మ మహామాత్రులు.
అవును, వీళ్లను ఒక రకంగా ఆ కాలపు నైతిక పోలీస్ అని చెప్పొచ్చు.
నైతిక పోలీస్.
అంటే ఈ అధికారులు ఏ రాష్ట్రానికైనా వెళ్ళి గవర్నర్లను కూడా ప్రశ్నించగలరు. ప్రజలు నైతికంగా జీవిస్తున్నారా లేదా అని పర్యవేక్షించగలరు.
ఇది సాంప్రదాయంగా సమాజంలో మార్గదర్శకులుగా ఉన్న బ్రాహ్మణుల అధికారానికి నేరుగా గండికొట్టింది.
కరెక్ట్. వాళ్ల అధికారాన్ని నేరుగా సవాలు చేసింది.
అంటే ప్రభుత్వం నేరుగా ప్రజల నైతిక జీవితంలోకి చొరబడటం మొదలుపెట్టింది.
అవును. ఇది అప్పటి సామాజిక అధికార కేంద్రాలకు, అంటే బ్రాహ్మణులకు తీవ్రమైన అసంతృప్తిని కలిగించుంటుంది.
ఖచ్చితంగా.
ఇది దశాబ్దాల తరబడి ఒక సాంస్కృతిక, రాజకీయ ప్రచ్ఛన్న యుద్ధానికి దారితీసింది. మౌర్యుల పాలనలో తమ ప్రాబల్యం తగ్గిపోతుందని బ్రాహ్మణవర్గం భావించింది.
దాని పర్యవసానమే మనం చూశాం.
చూశాం. చివరి మౌర్య చక్రవర్తి బృహద్రథుణ్ణి అతని సైన్యాధిపతి ఒక బ్రాహ్మణుడైన పుష్యమిత్ర శుంగుడు
అందరి ముందే హత్య చేశాడు.
అవును. సైనిక కవాతు జరుగుతుండగా. అది కేవలం ఒక సైనిక తిరుగుబాటు కాదు. అది ఎన్నో ఏళ్లుగా లోపల రగులుతున్న అసంతృప్తి యొక్క హింసాత్మకమైన ముగింపు.
ఓకే. కాబట్టి ఒకవైపు సైన్యం నిర్వీర్యమైంది, మరోవైపు సమాజంలోని ఒక శక్తివంతమైన వర్గం తీవ్ర అసంతృప్తితో ఉంది. కానీ ఈ నైతిక ప్రచారాలు, ధర్మయాత్రలు వీటన్నిటికీ డబ్బెక్కడ్నుండొచ్చింది? ఈ గ్రాండ్ ప్రాజెక్టుల ఖర్చు కూడా ఒక కారణమయ్యుంటుందా?
సరిగ్గా పట్టుకున్నారు. ఆర్థిక సంక్షోభం మౌర్యుల పతనానికి అతిపెద్ద కారణాలలో ఒకటి. అశోకుని విధానాలు చాలా ఖరీదైనవి.
ఎలా?
మొదట బౌద్ధ మతాన్ని ప్రపంచమతంగా మార్చాలనే ఉద్దేశంతో శ్రీలంక, ఆగ్నేయాసియా, మధ్యాసియా దేశాలకు వేల మంది బౌద్ధ భిక్షువులను, ప్రచారకులను పంపడానికైన ఖర్చు అపారం.
ఇదంతా ప్రభుత్వ ఖజానా నుండేనా?
పూర్తిగా ప్రభుత్వ ఖజానా నుండే భరించారు.
దీనికి తోడు దేశవ్యాప్తంగా స్తూపాలు, విహారాల నిర్మాణం కూడా ఉంది కదా?
ఉంది.
మనం వాటిని చిన్న చిన్న గుడులుగా ఊహించుకోకూడదు, అవునా?
అస్సలు కాదు. అశోకుడు దేశవ్యాప్తంగా 84,000 స్తూపాలు నిర్మించాడని బౌద్ధ గ్రంథాలు చెబుతున్నాయి.
84,000?
ఇది అతిశయోక్తి కావచ్చు, కానీ అదొక భారీ ప్రభుత్వ ప్రాజెక్ట్ అని మాత్రం స్పష్టం. దీన్ని మనం ఈనాటి భాషలో చెప్పాలంటే దేశవ్యాప్తంగా మతపరమైన పనుల కోసం ఒక నేషనల్ హైవే సిస్టమ్ నిర్మించినంత పెద్ద ప్రాజెక్ట్.
వావ్!
దీనికి కావాల్సిన వనరులు, ధనం, శ్రామికులు అన్నీ ప్రభుత్వ ఖజానా మీద పెనుభారం మోపాయి. దీనికి తోడు ఆ పెద్ద సైన్యానికి జీతాలు కూడా ఇవ్వాలి కదా.
అంటే ఖజానా రెండు వైపుల నుండి ఖాళీ అవుతోంది. ఒకవైపు భారీ ఖర్చులు, మరోవైపు పన్నులు వసూలు చేసే విస్తరణ ఆగిపోయింది.
అంతే.
దీని ప్రభావం ఎలా ఉండేది? అశోకుని తర్వాత వచ్చిన రాజులు పరిస్థితిని ఎలా ఎదుర్కొన్నారు?
పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే తర్వాతి కాలంలో వచ్చిన మౌర్యరాజులు పరిపాలనా ఖర్చుల కోసం సైనికులకు జీతాలివ్వడానికి, చివరికి నాణేలు ముద్రించడానికి కూడా డబ్బులు లేక దేవాలయాల్లోని, విహారాల్లోని బంగారు విగ్రహాలను కరిగించాల్సి వచ్చిందని కొన్ని ఆధారాలు చెప్తున్నాయి.
ఏం చేశారు? బంగారు విగ్రహాలను కరిగించి నాణేలు ముద్రించటమా?
అవును.
ఇది వింటుంటేనే ఏదో ఒక సామ్రాజ్యం చివరి రోజుల్లో ఉన్నట్టు అనిపిస్తోంది. ఇది పూర్తి నిస్సహాయతకు, తీవ్రమైన ఆర్థిక పతనానికి నిదర్శనం.
ఖచ్చితంగా. ఖజానా ఖాళీ అయితే ఏం జరుగుతుంది? మీరు లక్షల మంది సైన్యాన్ని పోషించలేరు.
అధికారులకు జీతాలివ్వలేరు.
ఇవ్వలేరు. అప్పుడు అవినీతి పెరిగిపోతుంది. సామ్రాజ్యంపై కేంద్ర ప్రభుత్వ పట్టు సడలిపోతుంది. ఈ ఆర్థిక బలహీనతే పరిపాలన పతనానికి దారితీసింది.
సరే, పాటలీపుత్రంలోని ప్రభుత్వం దివాలా తీస్తోందని మనకర్థమైంది. కాని సామ్రాజ్యం యొక్క మారుమూల ప్రాంతాల్లో ఒక సాధారణ పౌరుడి జీవితంపై దీని ప్రభావం ఎలా ఉండేది?
ఖచ్చితంగా చేరింది. దివ్యావధానం లాంటి బౌద్ధ గ్రంథాలలో దీనికి స్పష్టమైన ఆధారాలున్నాయి.
ఏం చెబుతున్నాయవి?
మారుమూల రాష్ట్రాలలోని ప్రజలు స్వయంగా చక్రవర్తి దగ్గరకు, అంటే అశోకుడి వద్దకే వచ్చి స్థానిక అధికారులు, దుష్ట ఉద్యోగులు తమను ఎలా పీడిస్తున్నారో ఫిర్యాదు చేసేవారట.
అశోకుడి ఎద్దకేనా?
అవును. దీని అర్థం అశోకుని పాలన పటిష్టంగా ఉన్నప్పుడే వ్యవస్థలో అవినీతి, అధికార దుర్వినియోగం మొదలయ్యాయి.
అంటే అశోకుడు ఎంత గొప్ప ఆశయాలతో ఉన్నా అంత పెద్ద సామ్రాజ్యాన్ని పూర్తిగా తన నియంత్రణలో ఉంచుకోవడం అసాధ్యమనే చెప్పాలి.
అంతే. ఆ రోజుల్లో కమ్యూనికేషన్ వ్యవస్థలు ఎలా ఉండేవి?
గుర్రం మీద ఉత్తరాలు పంపడం.
అంతే. ఒకచోట తిరుగుబాటు మొదలైతే ఆ విషయం మీకు తెలియడానికే నెల రోజులు పట్టొచ్చు.
నిజమే. అశోకుని తర్వాత వచ్చిన బలహీనమైన రాజులు ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని కలిపి ఉంచలేకపోయారు.
ఉంచలేకపోయారు. కళింగ, ఆంధ్ర వంటి ప్రాంతాలు స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాయి. సామ్రాజ్యం చిన్న చిన్న ముక్కలుగా విడిపోవడం మొదలైంది.
ఓకే.
వీటన్నిటికీ తోడు మౌర్యులు అతిపెద్ద వ్యూహాత్మక తప్పిదం చేశారు.
అదేంటి?
వాయువ్య సరిహద్దు, నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్, దాని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం.
ఓహో.
ప్రాచీన భారతదేశ చరిత్రలో విదేశీ దాడులన్నీ దాదాపుగా ఆ మార్గం గుండానే జరిగాయి. చంద్రగుప్త మౌర్యుడు ఈ ప్రమాదాన్ని గుర్తించి
అక్కడ బలమైన ఏర్పాట్లు చేశాడు.
అవును, కోటలు కట్టించాడు, సైన్యాన్ని మోహరించాడు. కాని అశోకుడు తన దృష్టినంతా ధర్మప్రచారం, అంతర్గత శాంతి మీద పెట్టి ఆ కీలకమైన సరిహద్దును గాలికొదిలేశాడు.
అంటే అక్కడ కొత్తగా ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టలేదన్నమాట.
ఏమీ చేపట్టలేదు.
దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, ఒక అద్భుతమైన ఇల్లు కట్టి దానికి తాళం వెయ్యకుండా ముందు తలుపు బార్లా తెరిచి వదిలేసినట్టు.
సరిగ్గా అదే.
అశోకుడు ఇంటిలోపల అలంకరణ, శాంతి మీద దృష్టి పెట్టాడే కాని బయట ప్రపంచం ఇంకా ప్రమాదకరంగానే ఉందని మర్చిపోయాడు.
మర్చిపోయాడు. దాని ఫలితం వెంటనే కనిపించింది. అశోకుడు మరణించిన కొద్ది కాలానికే అవును.
దండయాత్రలు మొదలయ్యాయి.
బ్యాక్ట్రియన్ గ్రీకులు ఆ బలహీనమైన సరిహద్దుల గుండా సులభంగా దండెత్తి వచ్చి పంజాబ్, గాంధార ప్రాంతాలను ఆక్రమించుకున్నారు.
అప్పటికే లోపల కుళ్ళిపోతున్న సామ్రాజ్యం
ఈ బయటి దాడులను తట్టుకునే శక్తిని పూర్తిగా కోల్పోయింది. ఇది పతన ప్రక్రియను మరింత వేగవంతం చేసింది.
కాబట్టి మనం ఈ చర్చను ముగింపునకు తెస్తే, మౌర్య సామ్రాజ్యం పతనమనేది ఒకే ఒక్క కారణంతో జరిగింది కాదు. అదొక డామినో ఎఫెక్ట్ లాంటిది.
కరెక్ట్.
అశోకుని అహింసా విధానం సైన్యాన్ని బలహీనపరిచింది. ఆయన సామాజిక సంస్కరణలు సమాజంలో ఒక వర్గాన్ని దూరం చేశాయి. ఆయన ధర్మ ప్రచార ప్రాజెక్టులు ఖజానాను ఖాళీ చేశాయి. ఈ ఆర్థిక సంక్షోభం పరిపాలనను కుప్పకూల్చింది.
ఈ అంతర్గత బలహీనతలన్నీ కలిసి బయటి దాడులకు దారులు తెరిచాయి.
అవును.
ఇది చరిత్రలో మనమొక ముఖ్యమైన నమూనాను చూస్తాం. సైనిక శక్తితో నిర్మించిన ఒక సామ్రాజ్యం దాని మౌలిక సూత్రాలు మారినప్పుడు ఎలా ఉంటుందో మౌర్యుల పతనం ఒక గొప్ప ఉదాహరణ.
నిజమే.
దాని ఆర్థిక, పరిపాలనా పునాదులు బలహీనపడినప్పుడు ఎంత గొప్ప ఆశయాలున్నా అది నిలబడలేదు.
అంతర్గత బలహీనతలే బాహ్య దాడులకు ఎలా ఆహ్వానం పలుకుతాయో చెప్పే ఒక చారిత్రక గుణపాఠమిది.
అవును.
ఈ ఆధారాలన్నీ చూస్తుంటే పతనానికి బీజాలు అశోకుని కాలంలోనే, ఆయన గొప్ప విజయాల మధ్యలోనే పడ్డాయని స్పష్టమవుతోంది. ఇది మనల్ని ఒక ప్రాథమికమైన ప్రశ్నకు తీసుకొస్తోంది. ఒక పాలకుడి కీర్తికి, గొప్పతనానికి కారణమైన చర్యలే ఆ పాలకుడి సామ్రాజ్యం యొక్క భవిష్యత్ పతనానికి పునాదులు వేయగలవా?
చాలా పెద్ద ప్రశ్న.
అధికారాన్ని నిలబెట్టుకోవడంలో, ఒక రాజ్యాన్ని కాపాడుకోవడంలో నైతికతకు, వాస్తవిక సైనిక శక్తికి మధ్య సరైన సమతుల్యం ఎక్కడుంటుంది? బహుశా ఇదే మౌర్యుల కథ మనకు మిగిల్చిన అతిపెద్ద ప్రశ్న.